మాస్ మహారాజా రవితేజ హిట్లున్నప్పుడు తన రెమ్యూనరేషన్ పెంచలేదు. కానీ ఒక ఫ్లాప్ పడ్డాక తన పారితోషికం పరుగులు తీస్తోంది. మొన్నటి వరకు 15 కోట్లు అన్నారు, ఆ తరువాత 20, ఇప్పుడు ఏకంగా 25 కోట్లంటూ కొత్త ప్రచారం ఊపందుకుంది.
మాస్ మహారాజా రవితేజ రెమ్యునరేషన్ ఒకేసారి 25 కోట్లకు పెరిగిందా? అంటే ట్రిపుల్ ఆర్కి ముందు వరకు ఎన్టీఆర్, రామ్ చరణ్, అలానే పుష్పకి ముందు వరకు బన్నీ తీసుకున్నది కూడా ఇంతే పారితోషికం అంటున్నారు. ఇప్పుడు ఆ నెంబర్కి రవితేజ చేరుకున్నాడు. రామారావు ఆన్ డ్యూటీ, ధమాకా, అలానే పావు డజన్ మూవీస్ చేస్తున్న రవితేజ తను హిట్లో ఉన్నప్పటికంటే ఫెయిల్యూర్స్ ఫేస్ చేసినప్పుడే తన రెమ్యునరేషన్ పెంచుకుంటూ పోతున్నాడని అంటున్నారు. అక్కడే తన లెక్క ఎవరికీ అర్థం కావట్లేదంటున్నారు. క్రాక్ మూవీ హిట్ అయింది, ఆల్మోస్ట్ 100 కోట్ల వసూళ్లను రీచ్ అయింది. అయినా అప్పుడు తన రెమ్యునరేషన్ పెరగలేదు. కానీ ఖిలాడీ ఫ్లాప్ తర్వాత 15 నుంచి 18 కోట్లకు తన పారితోషికం పెరిగిందన్నారు. క్రాక్ కి ముందు కూడా డిస్కో రాజా, అమర్ అక్బర్ ఆంటోనీ అంటూ అలా అర డజన్ ఫ్లాప్లు పడ్డాయి. అయినా అప్పుడు తన రెమ్యునరేషన్ 10 నుంచి 15 కోట్లకు పెరిగిందట. రాజా the great hit అయినప్పుడు మాత్రం తన పారితోషికంలో మార్పు లేదట. ఖిలాడీ హిట్ కాకపోయినా క్రాక్ ఇచ్చిన కలెక్షన్ల కిక్ ఇంకా సినీజనం మర్చిపోలేదు. అలానే తనకు పెరిగిన ఆఫర్ల వరద మర్చిపోయేలా లేవు. అందుకే 15 నుంచి 20, ఆ తర్వాత 25 కోట్లకు తన రెమ్యునరేషన్ పెంచేస్తున్నాడట రవితేజ.